వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా అనంతపురం నగరంలోని కమలానగర్లో గల నిరాశ్రయ వృద్ధుల ఆశ్రమంలో వైఎస్ఆర్ సిపి బీసీ విభాగం రీజనల్ కన్వీనర్ రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి చేతుల మీదుగా పండ్లు, బ్రెడ్లు, దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారి సూచనల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఒక పండుగ వాతావరణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కూడా చాలా పెద్ద ఎత్తున వివిధ సేవా కార్యక్రమాల ద్వారా మా నాయకుడికి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా శుభపరిణంగా పరిగణిస్తూ ఉన్నాం. ముఖ్యంగా జగనన్న తన యొక్క ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా నిరంతరం ప్రజల పక్షాన నిలబడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర ద్వారా దాదాపు 3650 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని కలిసి నేనున్నాను అంటూ ఒక భరోసాను, ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు నుంచి కూడా ఈ రాష్ట్రంలో ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా చదువుకి ఇబ్బంది పడకూడదు, ప్రతి పేద పిల్లవాడు కూడా ప్రపంచంతో పోటీ పడాలనేసి ఈ రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడా లేనటువంటి విధంగా విద్యా విప్లవాన్ని సృష్టించినటువంటి ఒక విప్లవకర్తగా జగనన్న నిలిచిపోయాడు. అదే సందర్భంలో వైద్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చి ఏ ఒక్క పేదవాడు కూడా తన ఆరోగ్యం విషయంలో ఆర్థిక సమస్యలు అడ్డు రాకూడదు అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రతి పేదవాడికి తన గుమ్మం దగ్గరికే వైద్యాన్ని తీసుకొని వచ్చి చరిత్రలో నిలిచిపోయినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా నిరుద్యోగులకు లక్షలాది ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగులకు నేను ఉన్నాను అంటే అనేటటువంటి ఒక ధైర్యాన్ని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. రైతన్నకు అండగా ప్రతి గ్రామంలో కూడా రైతన్నకు తోడుగా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయటమే కాదు, సంకల్ప బలం, ఒక దిక్సూచి, విజన్ అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారో ఎప్పుడో 2020 అంటాడు, 2047 అంటాడు. విజన్ అంటే అది కాదయ్యా. విజన్ అంటే ప్రతి పేదవాడి యొక్క అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రతి ఒక్క అన్ని వర్గాల వారి సంక్షేమం, అన్ని వర్గాల వారి అభివృద్ధి ఉన్నటువంటి సమయంలో మనం ఎంత చేశాం, ఏమి చేస్తున్నాం, భవిష్యత్తు తరాలకి మనం ఏ విధంగా ఉపయోగపడాలా, అది విజన్ అంటే అనేసి చేసి చూపించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఆయన యొక్క నాయకత్వాన్ని, ఆయనను మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని, 3 రంగుల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ రాష్ట్రంలో మళ్ళీ రెపరెపలాడించేదానికి సాయశక్తులా కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.